ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 26 మార్చ్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు తండ్రి చేపట్టుకున్నారు. మీరు గృహస్థ వ్యవహారంలో ఉంటున్న తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ తమోప్రధానం నుండి సతోప్రధానంగా తయారవుతారు. ప్రశ్న: పిల్లలైన మీలో ఏ ఉత్సాహం ఉండాలి? హృదయ సింహాసనాధికారులుగా అయ్యేందుకు విధి ఏది? జవాబు: జ్ఞానసాగరులైన తండ్రి ప్రతిరోజు జ్ఞానరత్నాలతో పల్లెములు నింపి నింపి ఇస్తున్నారనే ఉల్లాసం సదా ఉండాలి. ఎంత యోగంలో ఉంటారో బుద్ధి అంత శుద్ధంగా అవుతూ ఉంటుంది. ఈ అవినాశి జ్ఞానరత్నాలే మీ చేతలో వస్తాయి. సింహాసనాధీశులుగా అయ్యేందుకు తల్లిదండ్రులను పూర్తిగా అనుసరించండి. వారి శ్రీమతంను అనుసరించండి. ఇతరులను కూడా మీ సమానంగా చేయండి. ఓం శాంతి. ఆత్మీక పిల్లలు ఈ సమయంలో ఎక్కడ కూర్చుని ఉన్నారు? ఆత్మీక తండ్రి విశ్వవిద్యాలయంలో లేక పాఠశాలలో కూర్చుని ఉన్నారని అంటారు. మనం ఆత్మీక తండ్రి ఎదుట కూర్చుని ఉన్నామని బుద్ధిలో ఉంది. ఇప్పుడు ఆ తండ్రి మనకు సృష్టి ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయిస్తున్నారు. అనగా భారతదేశపు ఉత్థాన పతనాలు ఎలా జరుగుతాయో కూడా తెలుపుతారు. పవిత్రంగా ఉండిన భారతదేశం ఇప్పుడు పతితమైపోయింది. భారతదేశం తలమానికంగా ఉండేది. అయితే దాన్ని ఎవరు గెలుపొందారు? రావణుడు గెలుచుకున్నాడు. రాజ్యం పోగొట్టుకుంటే పతనం చెందినట్లు కదా. ఇప్పుడు రాజులు ఎవరూ లేరు. ఒకవేళ ఉండినా పతితులుగానే ఉన్నారు. ఈ భారతదేశంలోనే సూర్యవంశ మహారాజులు మహారాణులు ఉండేవారు. సూర్యవంశ మహారాజులు చంద్రవంశ రాజులు ఉండేవారు. ఈ విషయాలన్నీ ఇప్పుడు మీ బుద్ధిలో ఉన్నాయి. ప్రపంచంలో ఈ విషయాలు ఇతరులెవ్వరికీ తెలియవు. ఆత్మీక తండ్రి మమ్మల్ని చదివిస్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. మనము ఆత్మీక తండ్రి చేయి పట్టుకున్నాము. మనము భలే గృహస్థ వ్యవహారంలో ఉన్నా ఇప్పుడు సంగం యుగంలో నిలబడి ఉన్నామని బుద్ధిలో ఉంది. పతిత ప్రపంచం నుండి మనం పావన ప్రపంచంలోకి వెళ్తాము.
కలియుగము పతిత యుగము, సత్యుగము పావనయుగము. పతిత మానవులు పావన మనుషులు ఎదుట వెళ్ళి నమస్కరిస్తారు. వారు కూడా భారతదేశంలోని మనుషులే, కానీ వారు దైవీ గుణాలు కలిగినవారు. ఇప్పుడు తండ్రి ద్వారా మనం కూడా ఇటువంటి దైవీ గుణాలను ధారణ చేస్తున్నామని పిల్లలైన మీకు తెలుసు. సత్యుగంలో ఈ పురుషార్థం చేయము, అక్కడ ప్రాలబ్ధం ఉంటుంది. ఇక్కడ పురుషార్థం చేసి దైవీ గుణాలు ధారణ చేయాలి. మనం బాబాను స్మృతి చేసి తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా ఎంతవరకు అయ్యాము అని సదా స్వయాన్ని పరిశీలించుకుంటూ ఉండాలి. తండ్రిని ఎంత స్మృతి చేస్తారో అంత సతోప్రధానంగా అవుతారు. తండ్రి ఏమో సదా సతోప్రధానంగానే ఉంటారు. ఇప్పుడిది పతిత ప్రపంచం, పతిత భారతదేశం. పావన ప్రపంచంలో పావన భారతదేశం ఉండేది. ప్రదర్శనలో మీ వద్దకు అనేక ప్రకారాల మనుషులు వస్తారు. భోజనం ఎలా అవసరమో అలా ఈ వికారాలు కూడా భోజనమే, అవి కూడా అంత అవసరమే, అవి లేకుంటే చనిపోతాము అని కొంతమంది అంటారు. అలాంటిదేమీ లేదు. సన్యాసులు పవిత్రంగా ఉంటారు. వారేమైనా మరణిస్తారా? ఇలా మాట్లాడేవారిని అజామిలు వంటి మహాపాపాత్ములు అని భావించాలి. ఈ వికారాలు లేకుంటే మీరు మరణిస్తారా? దీన్ని భోజనానికి పోలుస్తున్నారే అని అడగాలి. స్వర్గంలోకి వచ్చేవారు సతోప్రధానంగా ఉంటారు. ఆ తర్వాత సతో రజోతమోలోకి వస్తారు కదా. వెనుక వచ్చే ఆత్మలు వికారాలు లేని ప్రపంచాన్ని చూడను కూడా చూడరు. అందువలన అటువంటి ఆత్మలు వికారాలు లేకుండా మేము ఉండలేమని అంటారు. సూర్యవంశంలోకి వచ్చేవారి బుద్ధికి ఇది సత్యమైన విషయము అని వెంటనే తోస్తుంది. స్వర్గంలో వికారాలకు నామరూపాలు కూడా ఉండవు. రకరకాల మనుషులు రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. పుష్పాలుగా ఎవరెవరు అవుతారో మీకు తెలుసు. కొంతమంది ముళ్ళగానే ఉండిపోతారు. స్వర్గాన్ని పుష్పాల తోట అని అంటారు. ఇది ముళ్ళాడివి. ముళ్ళుల్లో కూడా అనేక ప్రకారాలు ఉంటాయి కదా. మనము పుష్పాలుగా అవుతున్నామని ఇప్పుడు మీకు తెలుసు. ఈ లక్ష్మీనారాయణులు సదా గులాబీ పుష్పాలే. వీరిని పుష్పరాజులు అని అంటారు. దైవీ పుష్పాల రాజ్యం కదా. వారు కూడా తప్పకుండా పురుషార్థం చేసి ఉంటారు. చదువు ద్వారా తయారయ్యారు కదా.
మనమిప్పుడు ఈశ్వర్య పరివారానికి చెందిన వారిగా అయ్యామని మీకు తెలుసు. మొదట ఈశ్వరుడంటే తెలియనే తెలియదు. తండ్రి వచ్చి ఈ కుటుంబాన్ని తయారు చేశారు. తండ్రి మొదట స్త్రీని దత్తత తీసుకుని ఆ తర్వాత వారి ద్వారా పిల్లలను రచిస్తాడు. బాబా కూడా ఇతన్ని దత్తు తీసుకున్నాడు. ఇతని ద్వారా పిల్లలను రచించారు. వీరంతా బీకేల్ కదా. ఈ సంబంధము ప్రవృత్తి మార్గానికి చెందింది. సన్యాసులది నివృత్తి మార్గం. అందులో మమ్మా బాబా అని అనరు. మీరు ఇక్కడ మమ్మా బాబా అని పిలుస్తారు. ఇతర సత్సంగాలన్నీ నివృత్తి మార్గానికి చెందినవి. ఈ ఒక్క తండ్రిని మాత్రమే మీరు మాతా పిత అని పిలుస్తారు. భారతదేశంలో పవిత్ర ప్రవృత్తి మార్గం ఉండేదని తండ్రి కూర్చుని అర్థం చేస్తున్నారు. ఇప్పుడు అపవిత్రమైపోయింది. నేను మళ్ళీ అదే ప్రవృత్తి మార్గంను స్థాపన చేస్తున్నాను. మన ధర్మం చాలా సుఖంనిచ్చేదని మీకు తెలుసు. మనం మళ్ళీ పాత ధర్మానికి చెందిన వారి సాంగత్యం ఎందుకు చేయాలి? మీరు స్వర్గంలో ఎంతో సుఖంగా ఉంటారు. వజ్ర వైడూర్యాల భవనాలుంటాయి. ఇక్కడ అమెరికా, రష్యా దేశాల్లో ఎంతటి ధనవంతులుగా ఉన్నా స్వర్గంలో ఉన్నంత సుఖముండదు. ఇక్కడ బంగారు ఇటుకలతో భవనాలు ఎవ్వరూ కట్టించలేరు. స్వర్గం వంటి సుఖముండదు. బంగారు మహల్లు సత్యుగంలో మాత్రమే ఉంటాయి. ఇక్కడ బంగారం లేనే లేదు. స్వర్గంలో ప్రతి చోట వజ్ర వైడూర్యాలు పొదిగించబడి ఉంటాయి. ఇక్కడ వజ్రాల ధర ఎంతగానో పెరిగిపోయింది. ఇదంతా మట్టిలో కలిసిపోతుంది. నూతన ప్రపంచంలో మళ్లీ నూతన గనులు నిండుగా ఉంటాయని బాబా అర్థం చేయించారు. ఇవన్నీ ఖాళీ అవుతూ ఉంటాయి. సాగరుడు వజ్ర వైడూర్యాల పల్లెములను ఇచ్చారని అంటారు. అక్కడ లెక్కలేనన్ని వజ్ర వైడూర్యాలు దొరుకుతాయి. సాగరాన్ని కూడా దేవతారూపంగా భావిస్తారు. తండ్రి జ్ఞానసాగరుడని మీకు తెలుసు. జ్ఞానసాగరుడైన తండ్రి మనకు ప్రతిరోజూ జ్ఞానరత్నాల పల్లెమును నింపేస్తున్నారని సదా ఉల్లాసంగా ఉండాలి. ఆ సముద్రాలన్నీ నీటి సాగరాలు. తండ్రి పిల్లలైన మీకు జ్ఞానరత్నాలను ఇస్తున్నారు. వాటిని మీరు బుద్ధిలో నింపుకుంటారు. ఎంత యోగంలో ఉంటారో బుద్ధి అంత బంగారు సమానంగా అవుతూ ఉంటుంది. ఈ అవినాశి జ్ఞానరత్నాలనే మీరు వెంట తీసుకెళ్తారు. తండ్రి స్మృతి మరియు ఈ జ్ఞానము ముఖ్యమైనవి.
పిల్లలైన మీలో చాలా ఉల్లాసం ఉండాలి. తండ్రి కూడా గుప్తమైన వారు. అలాగే మీరు కూడా గుప్తమైన సైన్యం. అహింసయుక్త గుప్త యోధులని అంటారు కదా. ఫలానా వారు చాలా శక్తిశాలి యోధులని అంటారు. కానీ నామరూపాలు తెలియవు అని అనేందుకు వీలులేదు. ప్రభుత్వం వారి వద్ద ఒకరికొకరి పేరు, వారి గుర్తులు పూర్తిగా ఉంటాయి. గుప్త యోధులు, అహింసకులు అనేవి మీ గుర్తులే, మీ పేర్లే. అన్నిటికంటే మొట్టమొదట హింస వికారము. ఇదే ఆది మధ్యాంతాల దుఃఖంను ఇస్తుంది. అందుకే ఓ పతిత పావన, మీరు వచ్చి పతితులైన మమ్మల్ను పావనంగా చేయండి అని అంటారు. పావన ప్రపంచంలో ఒక్కరు కూడా పతితులు ఉండరు. ఇప్పుడు మనం భగవంతుని నుండి వారసత్వం తీసుకునేందుకు భగవంతుని పిల్లలుగా అయ్యామని మీకు తెలుసు. కానీ మాయ కూడా తక్కువైందేమీ కాదు. మాయ ఒక్కసారిగా చెంపదెబ్బ వేస్తే పోయి మురికి కాలువలో పడతారు. వికారాలకు వశమయ్యే వారి బుద్ధి ఒక్కసారిగా సమాప్తమైపోతుంది. పరస్పరము దేహదారులపై ప్రీతిని ఎప్పుడూ ఉంచకండి అని తండ్రి ఎంతగానో అర్థం చేయిస్తున్నారు. మీరు ఒక్క తండ్రిపైనే ప్రీతిని ఉంచాలి. ఏ దేహదారిని ప్రేమించరాదు. దేహం లేని విచిత్రమైన ఆ తండ్రినే ప్రేమించండి. తండ్రి ఎంతగా అర్థం చేయిస్తున్నా అర్థమేమో చేసుకోరు. అదృష్టంలో లేకుంటే పరస్పరం దేహాల్లో చిక్కుకుంటారు. మీరు కూడా ఆత్మలేనని, యోగులేనని బాబా ఎంతగానో అర్థం చేస్తున్నారు. ఆత్మ పరమాత్ముల రూపం ఒక్కటిగానే ఉంటుంది. ఆత్మలు చిన్నవిగా పెద్దవిగా ఉండవు. ఆత్మ అవినాశి. ప్రతి ఒక్కరి పాత్ర డ్రామాలో నిశ్చయింపబడి ఉంది. ఇప్పుడు అనేక మంది మనుషులున్నారు. తర్వాత కేవలం 9-10 లక్షల మంది మాత్రమే ఉంటారు. సత్యుగ ఆరంభంలో ఎంతో చిన్న వృక్షంగా ఉండేది. ప్రళయం ఎప్పుడూ జరగదు. మనిషి మాతృల ఆత్మలన్నీ మూలవతనంలో ఉంటాయని మీకు తెలుసు. ఆత్మల వృక్షం కూడా ఉంది. విత్తనం వేస్తే దాని నుండి వృక్షమంతా వెలువడుతుంది కదా. మొట్టమొదట 2 ఆకులు వస్తాయి. ఇది కూడా అనంతమైన వృక్షం. సృష్టి చక్రంను చూపించి అర్థం చేయించటం ఎంతో సులభం. ఆలోచించి చూడండి. ఇప్పుడుండేది కలియుగం. సత్యుగంలో ఒకే ధర్మం ఉండేది. అక్కడ చాలా కొద్దిమంది మనుషులే ఉంటారు. ఇప్పుడు ఎంతమంది మనుషులు, ఎన్ని ధర్మాలు ఉన్నాయి? ఇంతమంది మొదట లేనే లేరు. వారంతా ఎక్కడికి వెళ్తారు? ఆత్మలన్నీ పరంధామానికి వెళ్ళిపోతాయి. మీ బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉంది.
తండ్రి ఎలా జ్ఞానసాగర్లో మిమ్మల్ని కూడా అలాగే తయారు చేస్తారు. మీరు చదువుకుని ఈ పదవిని పొందుతారు. తండ్రి స్వర్గ రచయిత అయినందున స్వర్గ వారసత్వంను భారతీయులకే ఇస్తారు. మిగిలిన వారందర్నీ ఇంటికి వాపస్ తీసుకెళ్తారు. తండ్రి అంటున్నారు, పిల్లలైన మిమ్మల్ని చదివించేందుకు నేను వచ్చాను. ఎంత పురుషార్థం చేస్తారో అంత పదవి పొందుతారు. శ్రీమతంను ఎంత బాగా అనుసరిస్తారో అంత శ్రేష్టంగా అవుతారు. ఆధారమంతా పురుషార్థంపైనే ఉంది. మమ్మా బాబాల హృదయ సింహాసనాధికారులుగా అయ్యేందుకు తల్లిదండ్రులను పూర్తిగా అనుసరించండి. సింహాసనాధికారులుగా అయ్యేందుకు వారు నడిచినట్లు నడవండి. ఇతరులు కూడా మీ సమానంగా తయారు చేయండి. బాబా అనేక రకాల యుక్తులు తెలుపుతున్నారు. బ్యాడ్జ్ని చూపించి ఎవరికైనా మీరు బాగా అర్థం చేయించవచ్చు. పురుషోత్తమ మాసం వస్తే చిత్రాలు ఉచితంగా పంచమని బాబా చెప్తున్నారు. బాబా బహుమతులను ఇస్తారు. మీ చేతికి ధనం వస్తే బాబాకు కూడా ఖర్చులుంటాయి కదా అని అర్థం చేసుకుని వెంటనే బాబాకు పంపిస్తారు. అందరి ఇల్లు ఒకటే కదా. ట్రాన్స్లేట్ చిత్రాల ప్రదర్శిని తయారైతే దాన్ని చూసేందుకు చాలామంది వస్తారు. అది పుణ్యకార్యం కదా. మనుషులను ముళ్ళ నుండి పుష్పాలుగా, పాపాత్ములను పుణ్యాత్ములుగా చేస్తారు. దీనిని విహంగ మార్గమని అంటారు. ప్రదర్శనలో స్టాల్ తీసుకోవటం వలన చాలామంది వస్తారు. ఖర్చు తక్కువగా ఉంటుంది. స్వర్గరాజ్యంను తండ్రి నుండి ఖరీదు చేసేందుకు మీరు ఇక్కడకు వస్తున్నారు. స్వర్గరాజ్యంను ఖరీదు చేసేందుకు చిత్ర ప్రదర్శనకు కూడా వస్తారు. ఇది దుకాణం కదా. తండ్రి చెప్తున్నారు, ఈ జ్ఞానం ద్వారా మీకు చాలా సుఖం లభిస్తుంది. కనుక బాగా చదువుకుని పురుషార్థం చేసి సంపూర్ణ ఉత్తీర్ణులుగా అవ్వాలి. అంటే ఫుల్ పాస్గా అవ్వాలి. తండ్రే స్వయంగా కూర్చుని తన పరిచయాన్ని, రచన యొక్క ఆది మధ్యాంతాల పరిచయాన్ని తెలుపుతున్నారు. ఇతరులెవ్వరూ తెలపలేరు. ఇప్పుడు తండ్రి ద్వారా మీరు త్రికాలదర్శులుగా అవుతారు. తండ్రి అంటున్నారు, నేను ఎవరో ఎలా ఉన్నానో యథార్థ రీతిగా ఎవ్వరికీ తెలియదు. మీకు కూడా నెంబర్ వార్గా తెలుసు. యథార్థంగా తెలుసుకుంటే నన్ను ఎప్పుడు వదిలిపెట్టరు. ఇది చాలా మంచి చదువు. భగవంతుడే కూర్చుని చదివిస్తున్నారు. నేను మీకు వినయ విధేయతల గల సేవకుడును.
తండ్రి, టీచర్ ఇరువురూ కూడా విధేయత గల సేవకులుగా ఉంటారు. డ్రామాలో నా పాత్రనే అలా ఉంది. మళ్ళీ అందర్నీ నా వెంట తీసుకెళ్తాను. శ్రీమతంను అనుసరిస్తూ గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులుగా అవ్వాలి. ఈ చదువు చాలా సులభమైనది. చదివించేవారు అందరికంటే వృద్ధులు. అంటే బ్రహ్మబాబా గురించి బాబా ఈ విధంగా అన్నారు. శివబాబా అంటున్నారు, నేను వృద్ధుణ్ణు కాను. ఆత్మ ఎప్పుడూ ముసలిగా కాదు, కానీ రాతి బుద్ధిగా అవుతుంది. నాది పారస్బుద్ధి. అందుకే మిమ్మల్ని నేను పారస్బుద్ధిగా తయారు చేసేందుకు వస్తాను. కల్పకల్పం ఒక్కసారి మాత్రమే వస్తాను. లెక్కలేనన్నిసార్లు మిమ్మల్ని చదివిస్తాను. అయినా మీరు నన్ను మర్చిపోతారు. సత్యుగంలో ఈ జ్ఞానం అవసరమే ఉండదు. తండ్రి ఎంతో మంచి రీతిగా అర్థం చేస్తున్నారు. అటువంటి తండ్రికి విడాకులు ఇచ్చేస్తారు. అందుకే మహామూర్ఖులను చూడాలనుకుంటే ఇక్కడే చూడమని చెప్తారు. స్వర్గవారసత్వం ఎవరి ద్వారా లభిస్తుందో అటువంటి తండ్రిని కూడా వదిలేస్తారు. తండ్రి చెప్తున్నారు, మీరు నా మతంను అనుసరిస్తే అమర్లోకంలో విశ్వ మహారాజులుగా అవుతారు. ఇది మృత్యులోకం. మేమే పూజ్య దేవీ దేవతలుగా ఉండేవారమని పిల్లలకు తెలుసు. ఇప్పుడు మనం ఎలా తయారయ్యాము? పతితులుగా, బికారులుగా అయ్యాము. ఇప్పుడు మళ్ళీ మనమే రాకుమారులుగా అవుతాము. అందరి పురుషార్థం ఏకరసంగా ఉండేందుకు వీలు లేదు. కొంతమంది విడిచిపెట్టి వెళ్ళిపోతారు, కొంతమంది ద్రోహులుగా అవుతారు. ఇటువంటి ద్రోహులు కూడా చాలామంది ఉన్నారు. వారితో కనీసం మాట్లాడను కూడా మాట్లాడరాదు. జ్ఞాన విషయాలు తప్ప ఏ విషయాలు అడిగినా పశ్చాత్తాపమని భావించండి. సత్సంగం తేలుస్తుంది, కుసంగం ముంచుతుంది. ఎవరు జ్ఞానంలో తెలివైన వారిగా ఉంటారో, బాబా హృదయాన్ని అధిరోహించి ఉంటారో వారి సాంగత్యం చేయండి. వారు మీకు మధురాతి మధురమైన జ్ఞాన విషయాలు వినిపిస్తారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, దేహము లేని విచిత్రమైన తండ్రిని ప్రేమించాలి. ఏ దేహదారి నామరూపాల్లో బుద్ధిని చిక్కుకోనివ్వరాదు. మాయతో చెంపదెబ్బలు తినకుండా స్వయాన్ని సంభాళించుకోవాలి.
సెకండ్ పాయింట్, జ్ఞాన విషయాలు తప్ప ఇతర విషయాలు వినిపించే వారి సాంగత్యం చేరాదు. పూర్తిగా పాస్ అయ్యే పురుషార్థం చేయాలి. ముళ్లను పుష్పాలుగా మార్చే సేవ చేయాలి. వరదానము, ఒక్క తండ్రి తప్ప ఇతరులెవ్వరూ లేరు. ఈ స్మృతి ద్వారా బంధన్ ముక్త్ యోగయుక్త్ భవ. ఇప్పుడిది ఇంటికి వెళ్ళే సమయం. అందువలన బంధన ముక్తులుగా యోగయుక్తులుగా అవ్వండి. బంధన ముక్తులు అనగా లూజ్ అంటే వదులు డ్రెస్, టైట్గా ఉండరాదు, లూజ్గా ఉండాలి అని అర్థం. ఆజ్ఞ లభించిన వెంటనే ఒక్క సెకండ్లో వెళ్ళిపోవాలి. ఇటువంటి బంధన ముక్త్ యోగయుక్త స్థితిని వరదానంగా ప్రాప్తి చేసుకునేందుకు సదా ఈ ప్రతిజ్ఞ స్మృతిలో ఉండాలి. ఒక్క తండ్రి తప్ప ఇతరులెవ్వరూ లేరు. ఎందుకంటే ఇంటికి వెళ్లేందుకు లేక సత్యుగి రాజ్యంలోకి వచ్చేందుకు ఈ పాత శరీరాన్ని వదిలేయాల్సి వస్తుంది. కనుక ఇలా ఎవరెడీగా అయినా లేక ఇంకా ఇప్పటి వరకు ఏవైనా తాళ్లు బంధించి ఉన్నాయా, ఈ పాత శరీరం బిగుతుగా అయితే లేదు కదా అని చెక్ చేసుకోండి. అంటే టైట్గా లేదు కదా అని మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. స్లోగన్: వ్యర్థ సంకల్పాలనే అదనపు భోజనం తినకుంటే ఊబకాయం యొక్క జబ్బుల నుండి తప్పించుకుంటారు. అవ్యక్త సూచన: సత్యత మరియు సభ్యతారూపీ కల్చర్ను సొంతం చేసుకోండి. తండ్రికి అన్నిటికంటే నచ్చే ఫస్ట్ క్లాస్ వస్తువు సత్యత. అందువలన భక్తిలో కూడా గాడ్ is truth అని అంటారు. అన్నిటికంటే ప్రియమైన వస్తువు సత్యత. ఎందుకంటే ఎవరిలో అయితే సత్యత ఉంటుందో వారిలో శుద్ధత ఉంటుంది. వారు స్వచ్ఛంగా స్పష్టంగా ఉంటారు. కనుక సత్యత యొక్క విశేషతను ఎప్పుడూ వదిలిపెట్టకండి. సత్యతాశక్తి ఒక లిఫ్ట్ చేసే పని చేస్తుంది. అచ్చా, ఓం శాంతి.